అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఈ ఘోరం? శశమ్మ పటానికి పూలదండలా?
అవును బాబు, 16 ఏళ్ల పాటు మా జీవితాల్ని ఇంటిని వెన్నెల వెలుగుల్లో నింపిన ఒక జ్యోతి మారిపోయింది.
అమ్మా శశి,
మావయ్య, మావయ్య.
అమ్మా, ఊరుకోమ్మా, ఊరుకో.
ఏమిటి మీరంటున్నది?
అవును బాబు, నిశ్చితార్థం రోజున జరిగిన గొడవల్లో ఆ ఇంట్లో ముసిరిన చీకట్లను తొలగించడానికి ఆత్మార్పణ చేసింది శశి. చచ్చిపోయింది బాబు.
వద్దు, మీకు దండం పెడతాను, నాకింత విషయం ఇచ్చి చంపేయండి అమ్మా.
నిన్ను నీళ్లల్లోంచి బయటకు తీసింది విషమిచ్చి చంపేయడానికి కాదమ్మా, విషయం తెలుసుకుని సాయపడ్డానికి.
మీకు తెలీదు, నేను బ్రతికుంటే మా అమ్మా నాన్నలకి మనశ్శాంతి ఉండదు, నా తోడబుట్టిన దానికి సుఖం ఉండదు. ఆ ముగ్గురిని అనుక్షణం నరకయాతన పెట్టే బదులు నేనొక్కదాన్ని చచ్చిపోతే.
చావు జవాబులేని ప్రశ్నమ్మా, కాని ఏ సమస్యకి పరిష్కారం మాత్రం కాదు. పెద్దదాన్ని అనుభవంతో చెప్తున్నాను. కోయిల గుడ్డు పెడుతుందే తప్ప పొదగలేదమ్మా. అంచేత ఆ గుడ్డుని కాకిగూటికి చేరుస్తుంది. కాకి ఆ గుడ్డు తన గుడ్డేననుకుని పొదిగి పెంచి పెద్ద చేస్తుంది. కోయిల కూత నెరవగానే కాకి గ్రహించి తన గూట్లోంచి గెంటేస్తుంది. అంత మాత్రం చేత కోయిల చచ్చిపోదమ్మా. పట్టుదలతో తన గొంతులో అందాల్ని సంతరించుకుని తన గానంతో ఈ ప్రపంచానికి విందు చేస్తుందమ్మా.
అమ్మా,
నీ బాధ నాకు తెలుసమ్మా. నీకు నీ ఇంట్లో స్థానం లేదు నిజమే, కాని ఈ ఆశ్రమం నీకు ఆశ్రయం ఇస్తుందమ్మా. రా చెప్తాను. చూడు, ఈ పసిపాపలు నీకు స్వాగతం పలుకుతారమ్మా. లక్ష్మి, లత, విజయ, ఇలా రండమ్మా.
నమస్తే మేడం.
వీళ్ల ప్రేమలో నీకు కావలసినంత ప్రశాంతత దొరుకుతుంది. చూడండమ్మా, ఈ అక్క తనకు తెలిసిన విద్యనంతా మీకు నేర్పుతుంది. వెళ్ళండి.
అలాగే టీచర్.
శశి, నీకు తెలిసిన నాట్యాన్ని ఈ పిల్లలకు నేర్పు. ఆ విధంగా నీ జీవితానికి ఒక పరమావధి ఏర్పరచుకోమ్మా.
కానీ నేను ఇక్కడున్నట్లు మా వాళ్ళకి తెలిస్తే?
ఎట్టి పరిస్థితుల్లోనూ నాకుగా నేను తెలియనివ్వనమ్మా. ఇక నుంచి నీ పేరు శశి కాదు, శారద.
అమ్మా,
శశిగా కాకిగూటిని వదిలావు, శారదగా నీలో నిద్రాణమై ఉన్న కళను మేల్కొల్పమ్మా. కళారాధన అన్ని బాధలకు కష్టనష్టాలకు దేవుడిచ్చిన మందు.
అమ్మా, ఈ మందు తాగమ్మా.
నాకొద్దమ్మా, ఇది మందుల వల్ల తగ్గే వ్యాధి కాదు, ఇదొక ఆడబిడ్డ అవసరమ్మా. ఆ దేవుడి దయ వల్ల నేను తొందరగా వెళ్ళిపోతే నా శశిని చూసుకోవచ్చు.
ఎంత సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేదమ్మా మనిల్లు. అసలు ఇదంతా జగన్నాథం గారి మూలానే వచ్చింది. అతనన్న ఒక్క మాటే ఇన్ని గొడవలకు కారణమైంది.
ఆయన్నేమి అనకమ్మా, తప్పు మనది. ఆయన మీ నాన్నగారి ప్రాణ స్నేహితులు. మీరిద్దరు పుట్టగానే రేఖ మా కోడలు అన్నారు అన్నయ్య వదిన. మీ నాన్నగారు శశికి నీకు ఒకేసారి పెళ్లి జరిపిస్తానన్నారు. విధివశాత్తు దురదృష్టం వాళ్ళని వెంటాడి పీల్చి పిప్పి చేసింది. నాన్నగారు ఆ సంబంధం వద్దని శశికి సంబంధం ఖాయం చేశారు. ఆ బాధలో ఆవేశంలో అన్నయ్య ఆ రోజున అలా నోరు జారారే తప్ప ప్రాణం పోయినా మన గురించి చెడు తలపోసే మనిషి కాడమ్మా ఆయన.
ఇదంతా నా మూలాన జరిగిందమ్మా. ఏమిటో ఆ రోజు ఆవేశాన్ని అణుచుకోలేకపోయాను.
ఆ రోజు నుంచి మేమిద్దరం పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నామ్మా. పండంటి కాపురాన్ని పాడు చేసిన పాపం 7 తరాలు వెంటాడుతుంది.
ఈ స్థితిలో నాకు ఒక చిన్న సహాయం చేయాలి మావయ్య గారు.
నేనా? ఏమిటో చెప్పమ్మా. మళ్ళీ ఆ కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతుందంటే నా ప్రాణమైనా ఇస్తాను.
ఒక చిన్న మాట సాయం చేస్తే చాలు. నేను అడిగేది వీల్లేదు, కుదరదు అని అనకుండా ఒప్పుకోవాలి.
నాన్నగారు
నువ్వా?
వా.
శశి నా కూతురు కాదని తెలిసిన తర్వాత దాని అంత్యక్రియలకు ఎవరిని పిలవలేదు. అందుకే మీకు కూడా కబురు చేయలేదు. అఫ్కోర్స్ నేను అంత పట్టించుకోలేదు. కాకపోతే లక్ష్మి మాత్రం ఆ బాధకు తట్టుకోలేక ఏదో అయిందనిపించింది.
బాధ ఉండదండి, 16 ఏళ్లు పెంచిన ప్రేమ.
ఎస్, ఉంటుంది, లేకుండా ఎలా పోతుంది?
రేఖ ఎలా ఉందండి?
రేఖ రేఖే మా మహారాణిలా ఉంది. ఇప్పుడు నా స్థిర చరాస్తులన్నిటికీ రేఖేగా ఏకైక వారసురాలు.
అమ్మాయిని కూడా మీతో తీసుకురావాల్సింది.
నేననక ముందు తనే వస్తానందమ్మా. కానీ నేనే నువ్వు ఆ ఇంటికి మామూలుగా వెళ్ళకూడదమ్మా, మేళతాళాలతో చీరసారెలతో మంది మార్బలంతో ఆ ఇంట్లో ఘనంగా అడుగు పెట్టాలి అన్నాను.
మీరనేది
అదేనమ్మా, మీ కుటుంబానికి మా కుటుంబానికి మధ్య ఏర్పడ్డ అనుబంధం దృష్ట్యా మీ అబ్బాయి రవికి మా రేఖనిచ్చి పెళ్లి చేద్దామని. ఏమంటావు?
ఈ విషయంలో నా అభిప్రాయం కంటే అబ్బాయి నిర్ణయం ముఖ్యం.
ఓ, ఇందులో అతను కాదనడానికే ఉందమ్మా. శశిరేఖలు ఇద్దరినీ ఒకలాగానే పెంచాం. అతను కాదంటే నా నమ్మకం.
వాడొప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
గుడ్. ఓ మంచి రోజు చూసి మీరు మా ఇంటికి రండి, అన్ని విషయాలు అక్కడే మాట్లాడుకుందాం. ఓకే, thanks.
అలాగేనండి,
వస్తానమ్మా.
నమస్కారం.
ఎరాలింగయ్య,
నువ్వా? ఏ క్షణాలనే కనపడి ఎక్కడ ఉంటున్నావు ఏంటి కదా?
రవిబాబు గారి ఇంట్లో ఉంటున్నాను. అయ్యగారు అమ్మగారు ఎలా ఉన్నారు?
ఏం అయ్యగారు ఏం అమ్మగారయ్యా బాబు, ఏ జన్మలో ఏం పాపం చేశారో గానీ ఇద్దరు కుమిలిపోతున్నారయ్యా. నీతో చాలా విషయాలు మాట్లాడాలి, పద మా ఇంటికి వెళ్దాం పద.
పద.
ఒరేయ్,
చెయ్యి ఖాళీ కాలేదు పోవయ్యా.
ఎవరనుకుంటున్నావురా?
మామా
మామ నా మొగుడయ్యా, నా మొగుడు, నా రంకు మొగుడు.
మామయ్య ఎవరయ్యా ఇతను?
ప్లస్ వీళ్ళ అమ్మాయి కాబోయే మొగుణ్ణి,
ఏం పని చేస్తుంటాడు?
ఏదో జాతకాలు చెప్తానంటాడు, అదేదో గోల. అదిగో ఎదుర్కొన్నాను నా నెత్తి మీద దుకాణం.
జాతకాల?
తాంత్రిక విద్వాన్ బాబు నేనే.
అలాగా. శని మూడో ఇంట్లోంచి నాలుగో ఇంట్లోకి వెళితే జాతకుడు కలిగే లాభం ఏమిటి?
మూడో ఇంటికి అద్దె పెంచేసి ఇంకోటికి ఇచ్చేయచ్చు.
ఆహా. శుక్రుడు వక్రంగా చూస్తే?
కళ్ళ డాక్టర్ చూపించి కళ్ళజోడు కొనియాలి.
అలాగా. శని కుంటిగా నడుస్తుంటే?
చక్రాల కుర్చీ కొనిస్తే సరి.
లింగయ్య, ఇతను ఎవరో కాని దేవాంతకుడు.
నువ్వు అలాగంటే నేను ఇరుకుని పడిపోవాలయ్యా బాబు.
అదేం కాదయ్యా, ఇతనికి శాస్త్రం ఆవగించంతనే తెలియదు, కానీ లౌక్యం మాత్రం బాగా తెలుసు.
ఓ సిద్ధేనా? మా అమ్మాయి కూడా ఇతను తప్ప ఇంకొకటి పెళ్లి చేసుకున్నట్టుందయ్యా బాబు.
మాట తప్పకు మామ, ఉంగరం కూడా తొడిగాను, చూపించు రత్నం.
ఇదిగో నానా.
ఏదేది లింగయ్య, ఈ ఉంగరం శశమదయ్యా.
ఇతనికి ఎలాగొచ్చింది?
ఏమయ్యా, ఎలా వచ్చింది నీకే ఉంగరం?
సార్
నిజం చెప్పకపోయావంటే నీ ముక్కు చెవులు కోసి 3 రూపాయలకి అమ్ముతాను, జాగ్రత్త. చెప్పు,
700 పోసుకున్నాను సార్. మా అమ్మ మీద ఒట్టు సార్. ఎవరో ఒక ఆవిడ చౌకగా అమ్ముతుంటే కొన్నాను సార్.
ఎలా ఉంటుందా అమ్మాయి?
ఒక తల, రెండు కళ్ళు, ఒక ముక్కు, ఒక నోరు సార్.
ఇదిగో, నువ్వే తెలివిగలవాడు అనుకుని పెంకి సమాధానం చెప్పు. ఎక్కడ కొన్నావు ఇది?
నగల బజార్లో.
ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూపిద్ది కనపత. రాలంగా తీసురా.
పద పద, ముందు నగల బజార్లో ఆ అమ్మాయి ఎలాగుంటుందో చెప్పు.
రత్నం రత్నం.